డిసెంబర్ 31 అర్ధరాత్రి హంగామా, తర్వాత నూతన సంవత్సర ప్రారంభ వేడుకలంటూ ఉదయం పూట చూసినటువంటి హంగామా చూసిన తర్వాత అసలు నూతన సంవత్సరం జనవరి 31 అర్ధరాత్రి ముగిసి జనవరి 1నే ఎందుకు ప్రారంభమవుతుంది, దాని వెనుక ఉన్నటువంటి చరిత్ర ఏంది అనే విషయం మీద మాట్లాడుకుందాం. ఇంతకుముందు వీడియోలో కూడా కొంత సమాచారాన్ని మనం వివరించడం జరిగింది. పూర్తి వివరాలు మరొకసారి మాట్లాడుకుందాం. ఈ గ్లోబలైజేషన్ ప్రపంచంలో అంటే ప్రపంచ సామ్రాజ్యవాద విస్తరణలో ఒక దేశం మరొక దేశం ప్రతి విషయం మీద ఆధారపడాల్సి ఉంది, ప్రతి విషయం షేర్ చేసుకోవాల్సి ఉంది. మీరు స్టార్ హోటల్స్ లేదా పెద్ద పెద్ద హోటళ్ళకు మీరు వెళ్ళినప్పుడు చాలామంది గమనించి ఉంటారు. ఒక 5-6 వాచీలు లేదా 10 వాచీలు పెద్ద గోడ గడియారాలు గోడకు తగిలించి ఉంటాయి. ఒక్కొక్క వాచ్లో ఒక్కొక్క సమయం చూపిస్తుంది. అంటే యుఎస్ టైం ఒక వాచ్లో, ఇంగ్లాండ్ టైం ఒక వాచ్లో, లేదా వేరే దేశం యొక్క సమయం వేరే వాచ్లో చూపిస్తూ ఉంటుంది. చాలా తేడా ఉంటుంది. అంటే ఆ దేశంలో ఉన్న సమయం కొన్ని దేశాలలో అర్ధరాత్రి ఉన్నప్పుడు మన దేశంలో సూర్యోదయం అవుతుంది. మన దేశంలో సూర్యాస్తమయం సమయంలో కొన్ని దేశాలలో పగలు ఉంటుంది. ఆ విధంగా ఇప్పుడు మన దేశం పిల్లలు లేదా మన పిల్లలు యుఎస్లో ఉన్నప్పుడు వాళ్ళకు ఉదయమైన సమయము మనం చూసుకొని ఫోన్ చేయాల్సి ఉంటుంది. మనం మరీ ఉదయాన్నే ఫోన్ చేస్తే వాళ్ళకు ఏది సమయం అనుకూలించకపోవచ్చు. ఆ విధంగా ప్రతి దేశంలో ప్రతి ఒక్క సమయము అనేది దాని అనుకూలంగా భూమి యొక్క ఏది తన చుట్టూ తాను తిరిగే దాని మీద, సూర్యుని చుట్టూతో తిరిగే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా ఈ గ్లోబలైజేషన్ ప్రపంచంలో మనము అందరం కూడా జనవరి 1 క్యాలెండర్ను సంవత్సర ప్రారంభంగా అనుసరిస్తున్నాము. డిసెంబర్ 31ని క్యాలెండర్ ముగింపు దినంగా అనుసరిస్తున్నాము. కానీ డిసెంబర్ 31న అంత పెద్ద ఎత్తున అందరూ హంగామా చేయాల్సినటువంటి అవసరం ఏమున్నది అంటే, పెద్దగా ఖచ్చితంగా డిసెంబర్ 31 పెద్ద పండుగ, జనవరి 1 ప్రారంభించేటువంటి అంటే స్టార్ట్ అయ్యేటువంటి 12 గంటల అర్ధరాత్రి 12 గంటల తర్వాత జనవరి 1 ప్రారంభమయ్యేటువంటి సమయం ఏదో చాలా పవిత్రమైనటువంటి సమయం అని ఒకరికొకరు డిస్టర్బ్ చేసుకుని, అర్ధరాత్రి డిస్టర్బ్ చేసుకుని, ఫోన్లు చేసుకుని, మెసేజ్లు చేసుకుని, అది చేసుకునే అంత మరీ ముఖ్యమైనటువంటి తేదీ అయితే సమయం అయితే కాదు. నిన్న గంట గతం వీడియోలో మనం చెప్పుకున్నట్టు బాబిలోనియన్స్ వాళ్ళు వాళ్ళ ప్రాంతంలో ఉండేటువంటి వసంతకాల సీజన్లో అంటే వాళ్ళు తిరిగి పంట వేసుకునేటువంటి సమయాన్ని వాళ్ళు వాళ్ళ యొక్క క్యాలెండర్గా వాళ్ళు నిర్ణయించుకోవడం జరిగింది.
తర్వాత తర్వాత పరిణామాలలో అంటే వాళ్ళు ఒక కొంతకాలం కొన్ని ఏరియాలలో 10 నెలలుగానే ఆ సంవత్సరాన్ని విభజించుకున్నారు. తర్వాత ఆ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగేటువంటి సమయంలో ఉన్నటువంటి మార్పులను అనుగుణంగా కొంత మళ్ళీ క్యాలెండర్ను మార్పు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ రోమన్ ప్రాంతంలో ఉన్నటువంటి జూలియస్ సీజర్ అనే రాజు దీన్ని అనుసరించి, అంటే ఏదైతే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుందో దాన్ని ఖచ్చితంగా లెక్కగట్టండి అని ఖగోళ శాస్త్రవేత్తలకు ఆదేశించినప్పుడు లేదా ఖగోళ శాస్త్రవేత్తలకు తెలిపినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ ఆ తిరుగుతున్న క్రమంలో ఒక సంవత్సరం అంటే ఒక ఇది పూర్తి తిరగడానికి కావలసినటువంటి సమయం 365 రోజుల సుమారు 6 గంటలు పడుతుంది అని వాళ్ళు తెలపడం జరిగింది. అందుకే 365 రోజుల 6 గంటలను ప్రామాణికంగా తీసుకొని కొన్ని సంవత్సరాలలో దాన్ని సరిచేసేందుకు లీప్ ఇయర్గా అంటే 366 రోజులుగా తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా బాబిలోనియా ఈ రోమన్ ప్రాంతంలో ప్రారంభమైనటువంటి ఈ క్యాలెండరు తర్వాత తర్వాత పరిణామాలలో ఇది చర్చి ఫాదర్లు తర్వాత వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారము ఈ జూలియన్ అంటే జూలియన్ సీజరు ఈ క్యాలెండర్ను ప్రవేశపెట్టిండు కాబట్టి ఇది జూలియన్ క్యాలెండర్గా మనకు అర్థమవుతుంది. అదే పేరుతో పిలవడం జరుగుతుంది. ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి ఇంతకుముందు చెప్పుకున్నటువంటి లీప్ ఇయర్గా మనం దాన్ని అనుసరిస్తున్నాము. తర్వాత దీన్ని ఏం చేసిందంటే 13వ పోపు ఎవరైతే క్రైస్తవులందరికీ ఆధ్యాత్మికటువంటి గురువు అయినటువంటి 13వ పోపు గ్రేగరీ ఉన్నారో దాన్ని ఆయన ఈ సరి అయినటువంటి క్యాలెండర్గా నిర్ణయించి లీప్ ఇయర్తో సహా కూడినటువంటి సరి అయినటువంటి క్యాలెండర్గా గుర్తించి అందరూ క్రైస్తవులందరూ ఈ లీప్ ఇయర్తో సహా ఉన్నటువంటి సరి అయిన క్యాలెండర్ను అనుసరించాలని నిర్దేశించడంతో ఆ క్యాలెండరు వాడుకలోకి వచ్చింది. అప్పటి నుంచి ఈ క్యాలెండర్ అనేది వాడుకలోకి వచ్చింది. ఆ తర్వాత క్రమక్రమంగా బాబిలోనియా, రోమన్ దేశాలు, ఆ తర్వాత ఫ్రాన్స్, తర్వాత ఇటలీ ఇటువంటి దేశాలలో ఇది అనుసరించినటువంటి క్యాలెండరు ఇంతకుముందు చెప్పుకున్నట్టు గ్లోబలైజేషన్లో భాగంగా క్రమక్రమంగా పక్కనున్న దేశాలు, పక్కనున్న ఆ రాష్ట్రాలకు విస్తరించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. అయినా కూడా కొన్ని దేశాలు ఇప్పటికీ తమ ప్రాంతంలో ఉన్నటువంటి క్యాలెండర్లనే వాడుతున్నప్పటికీ గ్లోబలైజేషన్లో మిగతా ఏరియాల క్యాలెండర్లను కూడా వాడడం జరుగుతుంది. ఈ రోమన్ గాడు అంటే రోమన్ గాడ్ అంటే రోమన్ల దేవత అయినటువంటి జానూస్ పేరు మీద జనవరి 1 అనేది మొదలవ్వడం జరిగింది. ఆ తర్వాత క్రమంగా ఇప్పుడు ఉన్నటువంటి క్యాలెండర్ వాడుకలోకి వచ్చింది. ఆ విధంగా జనవరి 1తో మొదలై డిసెంబర్ 31తో క్యాలెండర్ ముగుస్తుంది తప్ప దీనికి ఏది ప్రత్యేకమైనటువంటి కారణాలు లేవు, ప్రత్యేకమైనటువంటి ఆ సమయ సందర్భాలు ఏది ప్రత్యేకమైనటువంటి విశిష్టతలు ఏమీ లేవు. కాబట్టి దాన్ని సాధారణంగానే తీసుకోవాలి. ఒక క్యాలెండర్ ఇయర్ ముగింపును ఒక క్యాలెండరు ఇయర్ ముగింపుగానే తీసుకోవాలి. అంతకు మించి ప్రపంచంలో ఏదో మార్పు జరిగి వెంట వెంటనే ఏదో జరుగుతున్నట్టు మనం ఊహించుకోవాల్సినటువంటి అర్థం అవసరం లేదు.